Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే AP లో ఎవరైతే వాహనదారులు ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో AP లో చూసుకున్నట్లయితే మనకు రవాణా శాఖ సేవలు ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా ప్రజెంట్ వచ్చేసి మనకు ఈ ప్రగతి వెబ్సైట్ ఏదైతే ఉందో అందులో అయితే అమలు చేస్తూ ఉండేది కదా అండి. సో ఇప్పుడు దీనిపైన మనకు ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగింది. సో మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వాహన్ వెబ్సైట్ ఏదైతే ఉందో సో ఆ వెబ్సైట్ ద్వారా ప్రతి ఒక్క రవాణా శాఖకు సంబంధించిన సేవలన్నీ ఒకే వెబ్సైట్లో పెట్టాలనేసి ఇప్పుడు మనకైతే ప్రభుత్వం ఆలోచిస్తుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకుముందు ఏంటంటే ఈ ప్రగతి వెబ్సైట్ కాకుండా అదే స్థానంలో ఇప్పుడు వాహన్ వెబ్సైట్ని అయితే పెడుతున్నారు. సో ప్రతి ఒక్క డీటెయిల్స్ రవాణా శాఖకు సంబంధించింది అయితే మనకు ఆ వెబ్సైట్లో అయితే తెలుస్తుందండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఇది ఎన్టీఆర్ జిల్లాలో అయితే మనకు ఈ వెబ్సైట్ సేవలు అయితే అందిస్తున్నారు. సో వన్స్ అది అందులో విజయవంతం అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో అయితే ఈ వాహన్ వెబ్సైట్ని అయితే మనకు అప్డేట్ చేస్తారండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఎన్టీఆర్ జిల్లాలో అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. So this is a good information అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన స్టేట్ వైజ్ ప్రతి ఒక్క డీటెయిల్స్ కానివ్వండి చూసుకోవడానికి ఈజీ అయితే అవుతుంది. సో మొత్తానికైతే మనకు వాహనదారులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand this is the information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది కదా. Because ఇప్పుడు మనకి వాహనదారులు అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో అయితే అట్లీస్ట్ ఒక వెహికల్ అన్నా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. So thank you once again and please do like and subscribe.